ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ 29వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి ఈ రోజున ఖచ్చితంగా ముఖ్యమైన పనుల్లో మీరు విజయం సాధిస్తారు. శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. అయితే అష్టమ చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మీరు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వేళకి భోజనం చేయటం, వేళకి నిద్రపోవటం అనేది తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఆ దుర్గామాతను కనుక మీరు ఆరాధిస్తే ఈ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మీకు పోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశికి చెందిన జాతకులకి ఈరోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చేస్తున్న పనికి, చేస్తున్న ఉద్యోగానికి తగిన ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే మీ పై అధికారుల యొక్క మెప్పుని మీరు పొందుతారు. అలాగే పై అధికారుల యొక్క ప్రోత్సాహాన్ని కూడా మీరు పొందుతారు. కుటుంబ సభ్యులతో కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా చాలా వరకు విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున విజయదుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చెప్పుకోదగిన సూచనగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మిథున రాశి. ఈ మిథున రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజంతా కూడా మీరు చాలా ఉత్సాహంగా గడుపుతారు. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను మీకు అందించి పెడుతుంది. అలాగే స్నేహితుల యొక్క, పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు బాగా ఉంటాయి. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత పట్టుదలగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మీకు మరింత బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కొంచెం శ్రమ, ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాల్లో ఎక్కువగా అలసిపోవడానికి, శారీరకంగా అలసిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది ప్రవర్తన మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరచడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు.
అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరింత మంచి ఫలితాల కోసం ఈ రోజున దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని మీరు పఠించండి. ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు సింహరాశికి చెందిన జాతకులకి ఈ రోజున మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. కొన్ని మీ యొక్క ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా ఉద్యోగస్తులు మీ పై అధికారులతో ఖచ్చితంగా కొంచెం ఓర్పు సహనాలతో మీరు వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. సమయం పాటించాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క అసంపూర్తిని కానీ మీ యొక్క క్రోధాన్ని కానీ ఇతరుల మీద చూపించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అలాగే కొన్ని కొన్ని సంఘటనలు మీ ఆత్మవిశ్వాసాన్ని దిగజార్చే విధంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం దుర్గా శతనామావళిని మీరు పఠించండి. ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. తర్వాత కన్యారాశి. కన్యారాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి స్నేహితులు, పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. అలాగే ఈ రోజున మీకు నచ్చిన వస్తువుల్ని, మీకు నచ్చిన ఆభరణాలను కూడా కొనుగోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫ్యూచర్ భవిష్యత్తు గురించి కూడా మీరు మంచి ప్రణాళికలు చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మరిన్ని పనులన్నీ కూడా మరింత సజావుగా సాగడానికి ఖచ్చితంగా ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి. ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. తర్వాత తులారాశి. తులారాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కొన్ని శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తల వల్ల వీళ్ళకి మానసిక స్థైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల వ్యవహారం కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరిన్ని మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంతా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే అనవసరపు విషయాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. మీకు సంబంధం లేని విషయాల్లో మీరు తలదూర్చకండి. మీ పని ఏదో మీరు చేసుకోండి. మీ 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 లక్ష్యం ఏదో మీకు దాని మీదే గురి పెట్టండి తప్పించి పక్క వాళ్ళ గురించి, ఇతరుల గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించకండి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే ప్రయాణాలు కూడా మీకు మంచి లాభాలను తీసుకొస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు కొంచెం సహనంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతిదానికి తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు. అందువల్ల మీరు ఆలోచించలేని స్థితిలో ఉంటే మీరు మీకు మీ శ్రేయోభిలాషులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మీరు వాళ్ళ యొక్క సలహాలు తీసుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఫలితం రావాలంటే మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది, ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మకర రాశి. మకర రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా కుటుంబ వాతావరణం వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా వీరికి చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి పనిని కూడా మీరు ఎంతో ధైర్యంగా, సాహసోపేతంగా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ధైర్యమే మీకు విజయాలని చేకూర్చి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మంచి మీ యొక్క భవిష్యత్తునికి పునాదులు వేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే చాలా సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రారంభించిన ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఖచ్చితంగా కూడా పూర్వపుణ్య ఫలం కూడా మీకు ఎక్కువగా కలిసి వస్తుంది. అలాగే మీరు చేసే మంచి ఆలోచనలన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఆనందాన్ని ఇస్తాయి. అలాగే ఉద్యోగ విషయాల్లో కూడా మీరు అమోఘమైన ఫలితాన్ని మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా మరింత మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మీనరాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం ధన ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీ పై అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. మీ అసహనాన్ని, కోపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పై అధికారుల మీద చూపించకండి. ఓర్పుతో నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఈ రోజున మీకు మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య ఆరాధన కానీ ఆదిత్య హృదయాన్ని కానీ మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.